లేదు, మాటలే తప్ప మూటలేమీ వస్తున్న పరిస్థితి లేదు. అది చెప్పగలిగిన పరిస్థితి వీళ్ళకి లేదు, అడగలిగిన పరిస్థితి అక్కడ ఆయనకు ప్రతిపక్షానికి కూడా లేదు. కాబట్టి వీళ్ళిద్దరు తిట్టుకోవడం ఎంతసేపటికి ఇద్దరి మధ్యన మూడో వానికి లాభం అని, అది ఇప్పుడు ఏపీ పరిస్థితి.
సార్, లిక్కర్ స్కామ్ కేసులో మరో ట్విస్ట్, సిట్ దర్యాప్తు కొత్త అప్డేట్.
అంటే సిట్ దర్యాప్తు కంటే నిన్న మనం మాట్లాడాం కదా, కొంత ఎదురు దెబ్బ సెట్ బ్యాక్ వచ్చింది. ఏసీబీ కోర్టు వాళ్లకు బెయిల్ ఇచ్చింది, ఆయనకి ఇంకొక ఆయనకు ఉపరాష్ట్రపతి ఎన్నికల కోసం 4 రోజుల తాత్కాలిక బెయిల్ వచ్చింది. ఇది అయిన తర్వాత వాళ్ళు వేసిన ఛార్జ్ షీట్ బాగలేదు అని 21 అభ్యంతరాలు చెప్పి ఈ అభ్యంతరాల్లో దేనికి సమాధానం రాలేదని కూడా ఏసీబీ కోర్టు వ్యాఖ్యానించింది. దాని మీద బెయిల్ రద్దయిపోయింది, మేము హైకోర్టుకు పోతున్నాము, హైకోర్టుకు పోతున్నామని చెప్పకుండా బెయిల్ రద్దయిందని వార్తలు, అంటే వాళ్ళని విడుదల చేయడం ఆలస్యం చేసి ఈ లోపల ఇక్కడ హౌస్ మోషన్ మూవ్ చేయడానికి ట్రై చేస్తే అది అవ్వలేదు. నిన్న జస్టిస్ జ్యోతిర్మయి నిన్న రెగ్యులర్ కేసు విచారణ చేపట్టారు. దాని మీద మళ్ళీ ఇప్పుడు వార్తలు ఏమొస్తున్నాయి అంటే, ఏసీబీ కోర్టు ఇచ్చిన ఉత్తర్వుల మీ అనేక ఆదేశాల మీద స్టే విధించింది కోర్టు. ఈ విచారణ మటుకు వాయిదా వేశారు ఇంకో వారం రోజులో ఏదో. ఎందుకు అని దీన్ని కనుక విచారిస్తే రెండు విషయాల్లో, ఒకటే బెయిల్ రద్దు చేయలేదు మొదటి విషయం. లోపలే ఉంటే బయటికి రాకుండా ఆపడం అనే ప్రసక్తి ఉంటుంది, కానీ ఒకసారి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని రద్దు చేయడం అంటే అది వేరే సెక్షన్ అవుతుంది. కానీ వివరణ అయితే కావాలి దీని మీద అని చెప్పి హైకోర్టు అభిప్రాయపడింది. అందులో ముఖ్యమైనది డిఫాల్ట్ బెయిల్ అంటారు. అంటే ఇలా జరిగింది కాబట్టి ఆటోమేటిక్గా బెయిల్ వస్తుందని. వీళ్ళు అట్లా పోలీసులు ఏం పొడిగించలేదు వీళ్ళ కస్టడీని. సెక్షన్ 309 కింద ఏసీబీ కోర్టు వాళ్ళ రిమాండ్ని అప్పటికప్పుడు పొడిగిస్తూ వచ్చింది. సో సెక్షన్ 309 కింద పొడిగించినప్పుడు సెక్షన్ 167 కింద డిఫాల్ట్ బెయిల్ అనే క్వశ్చన్ అది రాదు, ఇది కోర్టే వాళ్ళను పొడిగించింది కాబట్టి అన్నది ఒకటి. ఇక రెండవది, మేము లేవనెత్తిన 121 అభ్యంతరాలకు సమాధానం రాలేదని ఏసీబీ కోర్టు చెప్తుంటే, లేదు మేము సమాధానం ఇచ్చాము అని సిట్ తరఫున లేదా ప్రభుత్వం తరఫున ఆయన దమ్మాలపాటి శ్రీనివాస్ ఏజీ ఆయన వాదిస్తున్నారు. దాని మీద వాళ్ళు అనేది వాళ్ళు చెప్పేది ఏంటంటే, రీతు చబ్రియా కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వు ప్రకారం ఇదే తీర్పిస్తున్నానని బెయిల్ ఇస్తున్నానని ఏసీబీ కోర్టు చెప్తుంది. కానీ రీతు చబ్రియా కేసు దీనికి వర్తించదు, దాని స్వభావం వేరు. అంటే వీళ్ళు ఇక్కడ వాదన నిజానికి ఇది సమాధానమా వాదన అన్నది న్యాయస్థానమే నిర్ణయించాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు న్యాయస్థానం చేసింది ఏమంటే, వీళ్ళందరికీ విడివిడిగా నోటీసులు ఇచ్చారు. రెండవది, ఛార్జ్ షీట్ను అభియోగ పత్రాన్ని లోతుగా పరిశీలించాల్సిన అవసరం ఉంది అని అభిప్రాయపడ్డారు. ఏది కొట్టేయలేదు ఇప్పటికి కూడా.
ఇంకా మూడోది, ఛార్జ్ షీట్ అనేది 2 సార్లు వేశారు, అది సమగ్రంగా ఉందా లేదా, దీని మీద ఏసీబీలో ఏమైనా ఎత్తినటువంటి అభ్యంతరాలు ఏంటి, వీటన్నిటిని మేము పరిశీలిస్తామన్నారు. కాబట్టి ఇప్పుడు నిన్న మనం అనుకున్నట్టుగా రివర్స్ అంటే ఇప్పటికి కూడా పూర్తిగా వీళ్ళు చెప్పింది తీసుకొని వెంటనే విడుదల చేయడం జరగలేదు. ఇంకా ఒక ఇద్దరికి సంబంధించిన డిఫాల్ట్ బెయిల్ మీద ఆ విచారణ అది ఏసీబీ కోర్టు చేస్తుంది, వాయిదా వేసింది. మిథున్ రెడ్డి తాత్కాలిక బెయిల్ కాదు, నాకు రెగ్యులర్ బెయిల్గా పూర్తి బెయిల్గా మార్చండి అని ఆయన వేసిన పిటిషన్ మీద కూడా 12వ తారీఖు ఏదో వాయిదా వేశారు. కాబట్టి ఒకటి కొన్ని ట్విస్టులు అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. కానీ ప్రభుత్వమో లేదా మీడియానో చెప్పినంత స్థాయిలో అంటే ఆదివారం నాడే మీరు బెయిల్ రద్దని హెడ్డింగులు పెడితే మంగళవారం నాడు కూడా వాళ్ళు ఇంకా బయటే ఉన్నారు. తర్వాత మళ్ళీ లోపలికి పోతే అప్పుడు మనం దాని గురించి చెప్పుకోవచ్చు. కానీ ఇంకోటి, ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళే ఛాన్స్ ఉంటుందా లేదా అనే ఒక ప్రశ్న కూడా ఇక్కడ ఉత్పన్నమవుతుంది. సుప్రీంకోర్టు స్వీకరిస్తుందా వీళ్ళను, ఒకవేళ హైకోర్టు ఏదన్నా చెప్పినా కానీ, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు బయట ఉన్నారు కాబట్టి. అందుకనే ఈ కేసు లిక్కర్ స్కామ్ కేసులో మటుకు అనేక మలుపులు వచ్చే అవకాశం మటుకు కాలేదు కదా, రద్దు అయితే వాళ్ళు
అంటే ఇప్పుడు బెయిల్ రద్దు అయినట్ట అండి, కంటిన్యూ అవుతున్నట్టు? వార్త వరకే పరిమితం, అది వార్తల వరకే పరిమితం.
అంతే, అది రద్దు కాలేదు. హైకోర్టు పూర్తి విచారణ జరిపి సమగ్రంగా పరిశీలించి చెప్పాలి. దానికి ఎంత సమయం తీసుకుంటారనేది తెలియదు. అంటే 2 రోజుల కిందట ఇచ్చిన వార్తలకు ఏమీ ఆధారం లేదు. ఖచ్చితంగా చెప్పాలంటే మీడియా కోణంలో కనుక లేదా వార్తా సమాచారం వాస్తవికత కోణంలో మనం చూస్తే కొంచెం తొందరపడే ఒక కోయిల ముందే కూసింది అన్నట్టుగా హైకోర్టుకు వెళ్ళారు కాబట్టి ఎట్లాగో హైకోర్టు రద్దు చేస్తుంది అని హైకోర్టుకు సంబంధించిన అంశం చెప్పకుండా బెయిల్ క్యాన్సిల్ అని హెడ్డింగ్ పెట్టారు. మరి హైకోర్టు దీని మీద ఏమైనా వ్యాఖ్యానిస్తుందో లేదో నాకు తెలియదు. ఎందుకంటే గతంలో తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ లక్ష్మణ్ అప్పుడు వివేకా కేసు, ఆ బెయిల్ దాంట్లో చాలా తీవ్రమైన వ్యాఖ్యలే చేశారు. ఖచ్చితంగా లక్ష్మణ్ ఏ ఛానల్స్ మీద అయితే అప్పుడు వ్యాఖ్యానాలు చేశారో వాళ్ళే ఇప్పుడు బెయిల్ క్యాన్సిల్ అని వార్తలు పెట్టారు. ఇది నేనేమీ ప్రత్యేకించి చెప్పడం లేదు, ఒక అబ్జర్వేషన్ అంతే, ఒక మీడియా అబ్జర్వర్గా నేను పరిశీలిస్తున్న ఒక అంశం.
సార్
తొందరపాటు అనవసరం అంటాను నేను.
అవును
జరిగింది జరిగినట్టు చెప్పొచ్చు, జరిగిన దాన్ని ఎలా అర్థం చేసుకోవాలో కూడా చెప్పొచ్చు. కానీ రాజకీయ పార్టీలు చేసే విన్యాసాలు, వాళ్ళ పోటాపోటీలు, వాటి అన్నింటితో ముడిపడి వాటికి ముందస్తుగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటికి కూడా రాలేదు కదా బేసిక్గా చెప్పాలంటే.
సార్, అవును
ఖచ్చితంగా నేను తదుపరి వాయిదా విచారణ ఎవరేం సమాధానాలు ఇస్తారు, కోర్టులు అనేవి చాలా బాధ్యతగా స్పందించాలండి, అకౌంటబుల్గా ఉంటాయి అవి రాజ్యాంగానికి. కాబట్టి ఇదో గుణపాఠమే అందరికీ.
సార్. సార్, వివేకానంద హత్య కేసులో కూడా కీలక ట్విస్ట్.
ఇది కూడా వివేకానంద కేసు చాలా కాలంగా రాష్ట్ర రాజకీయాల్లో దాదాపు గత 6 ఏళ్లుగా ఇదే ఒక అంశంగా ఉంది కదా.
మళ్ళీ మొన్న సునీత వాళ్ళకి సంబంధించిన కేసు వాళ్ళు వెళ్ళారు, అప్పుడు తీసుకున్నారు. అప్పుడు సిబిఐని అడిగారు. సిబిఐ మా దర్యాప్తు పూర్తయింది, మీరు చేయమంటే చేస్తాం. ఇదేదో చిన్నపిల్లలు చెప్పినట్టుగా ఇప్పుడు సిబిఐ అనేది దేశంలో ప్రప్రధానమైన అగ్రశ్రేణి దర్యాప్తు సంస్థ అయినప్పుడు ఆ సంస్థను ప్రత్యేకించి రాష్ట్రంలో ఉన్న రాజకీయ వైరుధ్యాలు వీటన్నిటి మధ్యలో రాష్ట్ర పోలీసులు అయితే న్యాయం జరగదు, మీరు చేయండి అని తెచ్చి వాళ్ళని నియమించినప్పుడు వాళ్ళు దాన్ని పూర్తిగా దాని ముగింపు పలకే బదులు మేమైతే చేసాము, మీరు చేయమంటే చేస్తాము అని చెప్పడమే ఒక విధంగా తలుపులు తెరిచి ఉంచిన ఒక పరిస్థితి ఉంది. కానీ ముగిసిందని అయితే చెప్పారు. ముగిసిందని ఎప్పుడు చెప్పారు? బెయిల్ పలానా వాళ్ళది అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయమని వీళ్ళు అడుగుతున్నప్పుడు ఆ విషయం మీద వాళ్ళ అభిప్రాయం ఏం చెప్పకుండా మా దర్యాప్తు అయిపోయింది కాబట్టి ఇంకా అవినాష్ రెడ్డి ఎందుకని చెప్పినట్టే కదా. సుప్రీంకోర్టు ఏం చేసింది, మళ్ళీ మీరు చెప్పండి అంది. ఆ కేసు వాయిదా పడిన తర్వాత ఈరోజు సుప్రీంకోర్టు అడిగింది, వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు, మీరు భావిస్తున్నారా మరింత లోతైన దర్యాప్తు అవసరమని ప్రధానమైన దర్యాప్తు సంస్థగా మీరు భావిస్తున్నారా, మీ అభిప్రాయం చెప్పండి అని అడిగింది. అంటే ఇద్దరు కూడా సుప్రీంకోర్టు కానీ సిబిఐ కానీ మీరు చెప్పండి అంటే మీరు చెప్తే చేస్తామని వాళ్ళు అంటున్నారు, మీరు చేయాలో లేదో అనుకుంటున్నారు చెప్పండి అని కోర్టు అడుగుతుంది. దాని మీద వీళ్ళు ఏం చేయాలి? నిజానికి దర్యాప్తు ముగిసింది అని ముందే చెప్పారు కదా. ఒక సంస్థ అంటే ఇక్కడ ఏం అల్లగుల్లలు ఎందుకు జరుగుతున్నాయి నాకు వాస్తవంగా మనం పరిశీలిస్తే అయిపోయింది, ముగించాం ప్రస్తుతానికి అని చెప్పిన తర్వాత మీరు చెప్తే చేస్తామన్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మేము ఆలోచించి చెప్తామని ఎందుకు అంటున్నారు అంటే సిబిఐ ఎలాంటి ఒత్తిడి, ఏ ఒత్తిడి ఉంది, ఏ శక్తుల ఒత్తిడి ఉంది, సిబిఐ పంజరంలో చిలుక అని వాళ్ళు సుప్రీంకోర్టులోనే చెప్పారు. సో పంజరంలో చిలుక ఏం పలుకులు పలకాలి అని వాళ్ళు ఏమైనా తర్జన భర్జన పడుతున్నారా మనకు తెలియదు. రెండోది, ఈ దర్యాప్తు ఇన్ని రోజుల్లో వాళ్ళకు వచ్చిన అనుభవం ఏంటి, దాన్ని వాళ్ళు అక్కడ సాంకేతికంగా సమాధానం చెప్పి they are throwing the ball into the Supreme Court అంటే మనకు అది కూడా అర్థం కావట్లేదు. కానీ దాన్ని కోర్టు అయితే మళ్ళీ వాయిదా వేస్తుంది 2-3 రోజులకు. ఈసారి వాళ్ళు ఏం చెప్తారో, చెప్పిన దాని మీద కోర్టు ఎలా స్పందిస్తుందో చూడాలి. But the case is not closed అనుకోవాలి, ఎందుకంటే సుప్రీంకోర్టు దీని పరిశీలనలో ఉంది.
అవును.
సుప్రీంకోర్టు రేపు ఆదేశాలు ఇస్తే వాళ్ళు ఇచ్చినప్పుడు సిబిఐకి ఎందుకు, రాష్ట్ర పోలీసులకు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వాళ్ళు ఆదేశాలు ఇవ్వచ్చు. లేదా వాళ్ళ ముందున్న సునీత పెట్టిన అంశాలతో వాళ్ళు కనుక కన్విన్స్ అయితే వాళ్ళు కొత్త ఆదేశాలు కూడా ఇవ్వచ్చు. కాబట్టి ఇది ఒక కీలకమైన దీని కింద మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ మధ్య వాళ్ళ నాన్న ఈ సంస్మరణ సభల కోసం ఆమె వెళ్ళినప్పుడు ఆమె చాలా ఆవేదనగా చాలా ఆగ్రహంగా కూడా మాట్లాడారు, ఎవరు ఏమీ ఇదవ్వటం లేదు అని. నిజానికి ఆ సమయంలో వేరే వాళ్ళు ఎవరు కూడా పెద్దగా లేరు.
అవును.
వైఎస్ కుటుంబ సభ్యులు కూడా జగన్ వాళ్ళు ఎట్లాగో ఉండరు, I think ఈమె కూడా షర్మిల కూడా ఆ రోజు ఉన్నట్టుగా లేరు. మొత్తానికి సునీత గత కొంతకాలంగా తను ఒక్కరే ఎక్కువగా ఆమె కనిపిస్తున్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చేస్తుందన్న దాన్ని బట్టి డాక్టర్ సునీత యొక్క తదుపరి స్పందన, తదుపరి అడుగులు ఉంటాయేమో మనం చూడాలి. సిబిఐ ఏం చెప్తుంది అనేది రెండు దశలు ఉన్నాయి ఇంకా.
అవును.
సిబిఐ ఏం చెప్తుంది, సిబిఐ చెప్పిన దాంతో సుప్రీంకోర్టు ఏ విధంగా స్పందిస్తుంది, స్పందించాక ఏమైనా చెప్తుందా లేదా? ఎందుకంటే సుప్రీంకోర్టు చాలాసార్లు దర్యాప్తు మేము చేయం కదా, దర్యాప్తు మీ పని కాబట్టి మీరు చెప్పిన దాని మీద మేము నిర్ణయం తీసుకుంటామని వాళ్ళు చెప్తుంటారు. ఇప్పుడు సిబిఐ చెప్పిన దాని మీద ఉదాహరణకు దర్యాప్తు అవసరం లేదని సిబిఐ చెప్పింది అనుకోండి, ఆ నివేదిక సరిగ్గా ఉందా లేదా, ఆ వ్యాఖ్యలు సరిగ్గా ఉన్నాయా లేదా మళ్ళీ పరిశీలించడం సుప్రీంకోర్టుకి అదొక పని.
అవును
ఇవన్నీ తేలిగ్గా జరిగే అంశాలు కాదు, చూడాలి మరి మనం.
సార్. సార్, బీజేపీతో జగన్, ఉండవల్లి గారు ఏంటి నిన్న ఫుల్ ఫైర్ అయ్యి కామెంట్స్?
అంటే అదే గత